Welcome to Just Amen Jesus. యాకోబు 3:17, పైనుండి వచ్చు దేవుని జ్ఞానము కలిగిన వారు ఆధ్యాత్మిక జీవితంలో పక్షపాతము కలిగి ఉండరని, ప్రదర్శించరని బైబిల్ బోధిస్తూ ఉంది. ఒకవేళ పక్షపాతం చూపితే దేవుని యొక్క జ్ఞానం కాదని మనం గుర్తెరగాలి. ఎందుకంటే దేవాది దేవుడే అగాపే ప్రేమతో మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వర్షమును కురిపిస్తున్నాడు. దేవుని మనసు కలిగినటువంటి మనము ఆధ్యాత్మికంగా పక్షపాతము, తారతమ్యాలు లేకుండా ప్రేమించే వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యం బోధిస్తూ ఉంది. ఈ యొక్క సమాజంలో కమ్యూనిటీని బట్టి తారతమ్యాలు ప్రదర్శించేవారు ఉన్నారు, క్యాస్ట్ని బట్టి ఆ యొక్క పక్షపాతం చూపేవారు ఉన్నారు. అదేవిధంగా క్యాష్, ధనమును బట్టి ధనవంతులను ఒకలాగా, బీదలను మరొకలాగా పక్షపాతం చూపిస్తూ ఉన్నారు. ఇక పిల్లల్ని పెంచే దగ్గర కుమార్తెలను ఒకలాగా, కుమారులను మరొకలాగా ప్రేమిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా పక్షపాతం కలిగి ఉండకుండా మంచి మనసాక్షి కలిగి ఉండాలి. ఆమె.